Hi friends, welcome to Mani Sarees Sarees వచ్చేసేసి half and half combination sarees అండి. ఫుల్ ట్రెండింగ్ కాంబినేషన్ అండి. క్లాత్ అయితే కనుక షిఫాన్ క్లాత్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది ఉంటుందండి. ఈ విధంగా శారీ మొత్తం కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్తో చాలా లుకింగ్గా ఉంది. ఇలా వర్క్ అయితే మొత్తం శారీ మొత్తం కూడా రావటం జరుగుతుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకున్నారంటే చక్కగా డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా contrast blouse dark combination and full hands అనేది రావడం జరుగుతుందండి. చాలా బాగుందండి. ఇది అలాగే మళ్ళీ హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్తో చేసింది బ్లౌజ్ అయితే కనుక వర్క్ హ్యాండ్ మేడ్ వర్క్ అండి. నెక్స్ట్ వచ్చేసి green colour combination half and హాఫ్తో చాలా చాలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి, బచ్చల పండు కలర్ షేడు. భలే ఉంది కదా. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి స్పెషల్ స్పెషల్ శారీస్తో ముందుకు వస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Please support my channel. Thanks for watching friends. In the next video.